హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ పెసరట్టు. 2 గ్లాసుల పెసర్లండి, 1 గ్లాసు బియ్యము కడిగేసి నానబెట్టుకోవాలి. 5 అవర్స్ నానబెట్టుకోవాలి. నానాక మనం మిక్సీ పట్టుకోవాలండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లిపాయలు, జీలకర్ర, అల్లం ముక్కలు ఇవన్నీ కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక గిన్నెలో వేసుకోవాలండి. మనకు కావాల్సినంత తీసి పక్కకు ఇంకో చిన్న గిన్నెలో వేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాక, మూత పెట్టాక పులుస్తుందండి. పులిసాక ఇట్లా ఉప్పు కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. మీడియం మనం దోశకు పోస్తే ఎలాగుంటుందో అలా తయారు చేసుకోవాలి పిండి. పెనం పెట్టి మనం ఇలా దోశ పోసుకోవాలండి. పోసుకున్నాక ఉల్లిగడ్డలు చిన్న కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్నాక కొద్దిగా జీలకర్ర, కొత్తిమీర సన్న కట్ చేసి వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ పైన వేసుకోవాలి. ఎర్రగా కాలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా ఎర్రగా కాలాక మనం ఫోల్డ్ చేసుకోవాలండి దోశని. ఆ ఉల్లిపాయలు అవన్నీ మంచిగా మగ్గుతాయి వేడికి. పెసరట్టుకి టమాటా పచ్చడి బాగుంటుందండి. మన ఛానల్లో టమాటా పచ్చడి ఉంటుందండి, చూసి చేసుకోండి. పెసరట్టు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.